Welcome to Star9 News.
Kavali నియోజకవర్గం రుద్రకోట గ్రామంలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వైసీపీ అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మద్దతుగా తొలి రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొందరు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తున్న ప్రభుత్వం ఉంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని అన్నారు. నిలువు నీడలేని వారికి ఇల్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని, ఊరికి చివరి అంటున్న మాకు జగన్ వచ్చి ఉండేందుకు ఇల్లు, చేతి నిండా పని కల్పించిన ఆయనకు రుణపడి ఉంటామని, ఆరోగ్యం బాగలేకపోయినా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఈ ప్రచారం చేస్తున్నట్లు గ్రామస్తులు తెలియజేశారు.
నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి సార్ నాయకత్వం, విజయసాయి రెడ్డి నాయకత్వంలో మా ఊరు ప్రజలు వాళ్ళకి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, విద్య, వైద్యం అన్నిటినీ ప్రతి ఇంటికి పెన్షన్, అవ్వలకి అంత పెద్దమ్మలకి, అవ్వలకి, తాతలకి అమ్మ ఒడి, అన్ని కార్యక్రమాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి మా ఊరి జనం నిరాజన వందనంగా చేస్తున్నారు. మేమందరం ఒక కూటమిగా ఏర్పడి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మా ఊరి సాయశక్తులా పనిచేస్తున్నాము.
నేను యాందోళ పిల్లోడిని. మా అమ్మ నాన్న అన్నారు ఓటు అయిపోతే జగన్ మేము చచ్చిపోతా అంటే ఎందుకే నా మాట అంటున్నారా, జగన్నే గెలిపిద్దాం రా అని చెప్పి మా అమ్మలు కూడా చెప్పారు. మా అమ్మలు కూడా నేను 10 ఓట్లు నాకున్నాయి. నాది రుద్రకోటలోకి వచ్చి నేను అల్లుడుగా వాడికి వచ్చాను. అల్లుడుగా వచ్చి బయలుదేరి పని చేసుకున్న పిల్లోడిని. నా చేయి దెబ్బ తగిలింది, ఉన్నా కానీ తిరుగుతూనే ఉన్నాను. అయినా కానీ నీ కోసం తిరుగుతున్నాను. ఎప్పుడు కూడా నీకే ఓటు అని చెప్పి అనుకున్నా. నాకు ఇల్లు ఇచ్చావు, వాకిలు ఇచ్చావు. ఇప్పుడు కూడా మా అమ్మలు కూడా నాకు ఇల్లు లేదని ఏడ్చారు. ఇల్లు లేకపోతే ఈ రోజు జగన్ వచ్చినప్పుడే నేను ఇల్లు కట్టుకున్నాను. నా చివరి ఇల్లు రుద్రకోటలో కేవలం చివరి ఇల్లు కట్టుకున్నా. 1,80,000 నాకు నువ్వు ఇచ్చావు. ఆ రోజు నాకు ఇల్లు కూడా లేదనుకుని బాధపడే గుడిసెలో బాధపడే టైంలో నువ్వు వచ్చావు. నువ్వు గెలిచి నాకు ఇచ్చావు, నేను ఇల్లు కట్టుకున్నాను. వాలంటీర్ కూడా వచ్చి నీకు నమ్మకంగా నేను గెలిపించేది నేను, నీకు నీ డబ్బులు ఇస్తాను అని చెప్తే నేను ఇల్లు కట్టుకున్నాను. ఈ రోజు నా పిల్లకాయలు మొత్తం నా బిడ్డలు కూడా వాళ్ళు కూడా లక్షణంగా ఇంట్లో పండుకుంటున్నారు, కాలు మీద కాలు వేసుకుని పండుకుంటున్నారు. అది నీ పుణ్యమే. అది నేను జగన్గా నేను ఎప్పుడైనా సరే మర్చిపోను. అన్నం పెట్టిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోదు. ఏ బిడ్డ అయినా చిన్న అయినా పెద్ద అయినా సరే నేను జగన్ అన్న రావాలని చెప్పి నేను అనుకున్నాను. ఇంతలా నాకు దెబ్బ తగిలినా కానీ నేను వచ్చి నేను ఇప్పుడు కూడా ఎందుకు వచ్చానంటే ఆయన కోసమే వచ్చింది. నేను బయలుదేరి పని బాగొట్టుకుని కూడా వచ్చేసా, పనికి కూడా బాలా నీ కోసం.